కాశ్యపాన్వయ సంజాతం నారాయణపదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాజుషం. భారద్వాజాన్వయే జాతం కేశవార్యగురోసుతం నారాయణ కృపాపాత్రం వరదార్యమహం భజే. జై శ్రీమన్నారాయణ. రియల్ ఫ్లిక్ devotionalchannel చూస్తున్న ప్రేక్షకులకి శుభోదయం. ఈరోజు మీకంతా కూడా మంచే జరగాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఈరోజు పంచాంగము విషయాలను తెలుసుకుందాము. ఆగస్టు 14వ తేదీ 2024 బుధవారం, క్రోధీనామ సంవత్సరం, శ్రావణ మాసం, దక్షిణాయనము, వర్ష ఋతువు. సూర్యోదయము ఉదయం 6:06, సూర్యాస్తమయము సాయంత్రం 6:42. ఆనందాది యోగము, సౌమ్య యోగము, ఫలితము సర్వ సౌభాగ్యము, కార్యలాభము. తిథి శుక్లపక్ష దశమి ఉదయము 5:50 వరకు. నక్షత్రము అనురాధ ఉదయము 9 గంటల వరకు. తదుపరి జ్యేష్ఠ. అనురాధ నక్షత్రంలో ఏదైనా కొత్తగా నేర్చుకోవడము, కొత్త వారితో పరిచయం చేసుకోవడము, కొత్త దుస్తులు ధరించడము, వివాహము, గానము మరియు నృత్యాలు, ఈ శుభ కార్యక్రమాలు, ఉత్సవాలు, వ్యవసాయ వ్యవహారాలు మరియు ప్రయాణకు చాలా మంచిది. అమృతకాలము రాత్రి 12:36 నుండి 2:15 వరకు. ఇది అమృతకాలాన్ని నక్షత్ర శుభ సమయంగా పరిగణిస్తారు. రాహుకాలము మధ్యాహ్నము 12:20 రాహుకాలము మధ్యాహ్నము 12:23 నుండి 1:58 వరకు ఉంటుంది. ఈ రాహుకాలం ప్రతిరోజు సుమారు 1.5 గంట సమయంలో ఉంటుంది. ఆ సమయంలో చేసే పనులకు ఆటంకం కలుగుతుందని విశ్వసిస్తారు కనుక ముఖ్యమైన పనులైతే ఈ సమయంలో చేయకుండా ఉండడం చాలా మంచిది. దుర్ముహూర్తము ఉదయము 11:58 నుండి 12:49 వరకు ఉంటుంది. ఈ దుర్ముహూర్త సమయంలో కూడా ప్రయాణాలు చేయడము, ఏదైనా కొత్త పనులు ప్రారంభం చేయడము, ఇవేవి కూడా చేయకుండా ఉండడం చాలా మంచిది. వర్జము మధ్యాహ్నం 2:50 నుండి 4:29 వరకు ఉంటుంది. వర్జం అంటే విడువ తగినది అర్థము. ఈ వర్జంలో శుభకార్యాలు, ప్రయాణాలు ఇవేవి కూడా చేయకుండా ఉండడం చాలా మంచిది. వర్జం వెళ్ళిపోయిన తర్వాత మేము ఈ కార్యక్రమాలు చేసుకోవాల్సిందిగా సూచిస్తూ జై శ్రీమన్నారాయణ.